కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సిరిసిల్లకు విచ్చేసిన సందర్భంగా బీజేపీ కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిరిసిల్లలో మున్నూరు కాపు సంఘం కళ్యాణ మండప అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. కళ్యాణ మండపం ఆవరణలో బండి సంజయ్ మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘ నాయకులు బండి సంజయ్ ఘనంగా సన్మానించారు.
వివిధ వార్డుల నుండి, అలాగే వివిధ మండలాధ్యక్షులు, మున్నూరు సంఘం వివిధ మండలాల నుండి వచ్చిన మండలాధ్యక్షులు కూర్చోవాలి, నిల్చోకూడదు, ప్రతి ఒక్కరు కూర్చోవాలి. సిరిసిల్ల పట్టణంలోని అసంపూర్తి ఉన్న వారిని కూడా పూర్తి చేయాలి. జిల్లా అధ్యక్షులు.
గృహ్ణామి గణపతి ప్రసాదేన ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు తదాస్తు.
అన్న నాకు చేది అన్న ఒక్కసారి అన్న నువ్వు చేది అన్న. కొంచెం అన్న కొంచెం జరగండి.